తల్లి, నీకు ఇంకో పాట పాడుతా నేను. ఇప్పుడు ఏం పాట పాడతా? లలితాంబ పాట పాడతా, ఓకేనా? అమ్మా శరణం లలితాంబ, తల్లి శరణం లలితాంబ, శరణం శరణం లలితాంబ, శరణం శరణం లలితాంబ. తూర్పు ప్రదేశం వెళదామా, తుమ్మెద పువ్వులు తెద్దామా, తెచ్చి లలితాంబకిద్దామా, లలితాంబ భజనలు చేద్దామా. అమ్మా శరణం లలితాంబ, తల్లి శరణం శరణ్ లలితాంబ, శరణం శరణం లలితాంబ, శరణం శరణం లలితాంబ. పడమటి దేశం వెళదామా, పంచాక్షరి పువ్వులు తెద్దామా, తెచ్చి లలితాంబకిద్దామా, లలితాంబ భజనలు చేద్దామా, లలితాంబ పూజలు చేద్దామా. అమ్మా శరణం లలితాంబ, తల్లి శరణం లలితాంబ, శరణం శరణం లలితాంబ, శరణం శరణం లలితాంబ. ఉత్తర దేశం వెళదామా, తుమ్ రుద్రాక్ష పువ్వులు తెద్దామా, తెచ్చి లలితాంబకిద్దామా, లలితాంబ భజనలు చేద్దామా, లలితాంబ పూజలు చేద్దామా. అమ్మా శరణం లలితాంబ, తల్లి శరణం లలితాంబ, శరణం శరణం లలితాంబ, శరణం శరిత శరణం లలితాంబ. దక్షిణ దేశం వెళదామా, తామెర పువ్వులు తెద్దామా, తెచ్చి లలితాంబకిద్దామా, లలితాంబ భజనలు చేద్దామా, లలితాంబ పూజలు చేద్దామా. అమ్మా శరణం లలితాంబ, తల్లి శరణం లలితాంబ, శరణం శరణం లలితాంబ, శరణం శరణము లలితాంబ.
నానమ్మ ఒకసారి ఆపే. నానమ్మ ఆపు ఆపు.
చిట్టి తల్లి, విన్నవా పాట?
ఇన్ని
విన్నవా పాట?
ఇన్న
విన్నవా? నేర్చుకుంటావా?
నేర్చుకుంటావా?
నేర్చుకుంటా.
సరే నేర్చుకో. నేను మా చిట్టి తల్లికి ఈ పాట రెండు వేల ఇరవై నాలుగు మే నాలుగు తారీఖున పాడానన్నమాట. ఓకేనా చిట్టి తల్లి? నేర్చుకోవాలి, సరేనా? నిద్రలోకి వెళ్ళిపో. ఊపు బజ్జు మమ్మ బజ్జు. అగ నిద్ర వచ్చేస్తున్నది రో చిట్టి తల్లికి. వాళ్ళన్న సతాయిస్తున్నాడు చూడండి, ఎట్లా సతాయిస్తుడు తన్వేషు చెల్లిని ఊపుతున్నాడు ఊపుతున్నాడు పాపం, ఏం సతాయిస్తున్నాడు, ఊపుతున్నాడు. చెల్లి అంటే మస్తు ఇష్టం మా తన్వేష్. ఊపు నాన్న ఊపు.
పట్టేసుకుని గట్టిగా ఇప్పుడు.
వాళ్ళ వాళ్ళ చెల్లి కూడా వాళ్ళ అన్న అంటే ఇష్టం అంటే అది గట్టిగా పట్టుకుంటుందంట. అయ్యో ఓకే ఓకే. ఊపురా, ఊపుతలేవని ఏడుస్తుంది. ఊపు ఊపు, పట్టుకోకు, ఊపు. అవి పట్టుకుంటే ఏడుస్తుంది. ఊపు ఊపమంటుంది ఊపమంటుంది ఊపమంటుంది.
అన్నద్దా అన్నద్దా?
చేతి వద్దంట, చేతి పట్టుకోదంట, ఊపు.
వ్యాల సంపాల ఆ మూల ఈ మూల.